హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ రెసిపీ హెల్దీ వేలో లడ్డు తయారు చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అవిసె గింజలు ఉంటాయి కదా, వాటిని బాగా క్లీన్ చేసి ప్యాన్లో వేసి ఇలా కాసేపు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి చిటపట అని సౌండ్ వస్తుంటాయి కదా, అప్పుడు పక్కన తీసి అందులోకే మళ్ళీ పల్లీలు వేసి వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి కూడా పక్కన తీసి పెట్టుకొని తెల్ల నువ్వులు అదే ప్యాన్లో వేసి వాటిని కూడా డ్రై రోస్ట్ చేసి పెట్టుకొని, అలాగే నల్ల నువ్వుల్ని కూడా వేసి వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని, హలీం సీడ్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఒక కప్పు తీసుకొని వాటిని కూడా డ్రై రోస్ట్ చేసి ఇవన్నీ పూర్తిగా చల్లారాక చూసారా, ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎక్కువగా వేయించకూడదు, మాడిపోతే టేస్ట్ బాగోదండి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక పెద్దటి గిన్నెలో వేసుకొని ఎండు ద్రాక్ష అలాగే గుమ్మడి విత్తనాలు నేను అయితే ఒకసారి వేయించుకుంటున్నాను. వీటిని పక్కన తీసి పెట్టుకొని అలాగే ఓట్స్, కార్న్ ఫ్లేక్స్, చాకోస్ కలిపిన వాటిని కూడా అదే ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను వాటిని కూడా. ఇవి కూడా పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసి వాటిని కూడా గ్రైండ్ చేసుకొని, ముందుగా గ్రైండ్ చేసి వేసాం కదా గిన్నెలో, దీనిని కూడా అందులోనే వేసి ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని కొబ్బరి ముక్కల్ని కూడా వేయించుకొని చల్లార్చుకోవాలి. మరి అదే ప్యాన్లో ఒక కప్పుడు రాగి పిండిని కూడా తీసుకొని దానిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చేంత వరకు. మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలను 4 ఇలాచీలను వేసి గ్రైండ్ చేసుకోవాలి. దానిని కూడా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వాటిలో కలిపి రాగి పిండిని కూడా అందులోనే వేసి మనం ఇప్పుడు అదే ప్యాన్లో వాటర్ వేసి స్వీటుకు తగినంత బెల్లం వేసి కరగనివ్వాలి. బెల్లం బాగా కరిగి లైట్గా పాకంలాగా ఫామ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకే ఎండు ద్రాక్ష, గుమ్మడి విత్తనాలను, అలాగే 2 స్పూన్లు తెల్ల నువ్వులు, 2 స్పూన్లు నల్ల నువ్వులను కూడా వేసి వీటన్నింటినీ బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒకేసారి లడ్డు కట్టుకొని అవి పాడవడం కన్నా ఈ పిండిని ఒక బాక్సులో సగం వరకు స్టోర్ చేసి పెట్టుకుంటే ఇంకొకసారి యూస్ అవుతుందండి. నేనైతే ఇలా సగం పిండిని తీసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో ఉన్న మిగతా సగం పిండిలోకి బెల్లం వాటర్ని వేసి ఇలా బాగా కలుపుకొని ఉండలు చుట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి.
ఇవి చాలా హెల్దీ అండి. పిల్లలకు జ్ఞాపక శక్తిని పెంచడానికి కూడా చాలా హెల్ప్ అవుతాయి. పెద్దలకైతే బోన్స్కి, హార్మోన్ ఇంబ్యాలెన్సెస్కి చాలా హెల్ప్ అవుతుందండి. ఇలా చుట్టి పెట్టుకున్న లడ్డూలు ఒక 10 డేస్ వరకు నిల్వ ఉంటాయండి. మనం ఇందాక స్టోర్ చేసి పెట్టుకున్నాం కదా, 10 డేస్ తర్వాత మళ్ళీ ఇలానే బెల్లం వాటర్ని వేసి లడ్డు చుట్టి పెట్టుకోవచ్చు. పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. అన్నింటినీ ఒకేసారి చుట్టి పెట్టామంటే పాడవుతాయి కదా, అందుకనే నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఎలా ఉన్నాయి హెల్దీ లడ్డూలు? మీరు కూడా హెల్దీ వేలో ఇలా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసి నచ్చితే మాత్రమే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చుగా.